Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సండే స్పెషల్ వీడియో మన first video and Sankranti special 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 collection and Ramakrishna saris నుంచి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఎందుకంటే మనకి three most most demanded patterns అయితే వీడియోలో అవైలబిలిటీలో ఉన్నాయి. షాప్ నెంబర్ నూట ఇరవై అండి, రామకృష్ణ శారీస్, Guntur సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. ఫుల్ బేల్స్ వచ్చినాయండి లెనిన్స్ మీద. అలానే మనకి వచ్చరికి అందరూ చాలామంది ఆడవారు ఇష్టపడే క్రేపు పట్టు శారీస్లో హ్యాండ్లూమ్ డిజైన్స్ వచ్చినాయి. Super collection with reasonable price. ఇంక ఇప్పుడు మార్కెట్ని ఒక ఊపుతూ ఒక ఊపు ఊపుతున్న శ్రీలీల శారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ మనకు వచ్చేసరికి సిటీ మార్కెట్ అడ్రస్ ఇవన్నీ కూడా మీకైతే క్లారిటీగా వీడియోలో అయితే మనమైతే చెప్తాము. అండ్ వీడియోని అయితే ఫో అంటే స్కిప్ చేయకుండా చూడండి. సండే కూడా షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది, ఇదైతే మీరు గమనించండి. అండ్ చక్కగా సండే ఈరోజు మీరు వాచ్ చేస్తున్నారు, హ్యాపీగా వెళ్ళి అయితే పర్చేస్ చేసేసుకోండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు అయితే రామకృష్ణ సారీస్ నుంచి కలెక్షన్ అయితే మామూలుగా ఉండదు. Three designery three three designery saris తో మీ ముందుకైతే వచ్చేసాను. And one of the one of the the best linen saris. And second వచ్చేసరికి Pushpa two hit design full bale అయితే అవైలబిలిటీలో ఉంది. ఎన్ని కావాలంటే అన్ని అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్రేప్ పట్టు అండి. అండ్ ఈ కలెక్షన్ మాత్రం బయట ప్రత్యేకంగా మీకైతే ఎక్కడ అయితే దొరకదు. ఎక్కడైనా ప్రత్యేకంగా హ్యాండ్లూమ్స్ వారి దగ్గర చేయించుకుంటే మాత్రమే క్రేప్ పట్టు అండ్ మనకి ప్యూర్ పట్టు ఈ ప్రైస్ కి మీకైతే అవైలబిలిటీలో ఉంటుంది. కస్టమర్లు చాలా మంది అడిగినటువంటి collection, ever green demanded collection అనమాట. ఈ త్రీ డిజైన్స్ మీకు వీడియోలో అయితే ఉండబోతున్నాయి. వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు క్లారిటీగా అయితే వాచ్ చేయండి, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్స్ షేర్ చేస్తున్నాం ఈసారి వీడియోలో. అండ్ ఇప్పుడు మనం షాప్ అడ్రస్ డీటెయిల్స్ లోకి అయితే వెళ్ళిపోదాము. రామకృష్ణ శారీస్ షాప్ నెంబర్ నూట ఇరవై, మన Guntur Guntur లో ఉంటుంది. సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది అనమాట. మీకు బయట వచ్చేసరికి ఫస్ట్ షాప్స్ ఏంటంటే డ్రై ఫ్రూట్ షాప్స్, రోజా మొబైల్ షాప్స్ ఇలా ఉంటాయి అనమాట. అవన్నీ దాటాక వచ్చే పదో పదో షాపు మనది. మన షాప్ నెంబర్ నూట ఇరవై. Number of number of members చక్కగా వస్తున్నారు, తీసుకొని వెళ్తున్నారండి. మీ అందరి సపోర్ట్ కి thank you thank you thank you so much అండి. బస్ స్టాండ్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి కూడా ఈ ఈజీగా మన షాప్ అయితే రీచ్ అయిపోవచ్చు, ఎందుకంటే మీకు ఆటో సర్వీసెస్ అయితే ఉంటాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే క్లారిటీ అడ్రస్ మనం ఇస్తున్నాము. ఇంకా ఎనీవే కొంచెం కొత్త ఊరు, కొత్త ప్లేసు, అసలు ఏమీ తెలియదు అనుకుంటే షాప్ నెంబర్ ఎటు ఎటు ఉండనే ఉంది, స్క్రోల్ అవుతూ ఉంటుంది ఫోన్ నెంబర్ అనేది. మీరు స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు స్క్రోల్ చేస్తూ ఉంటాను కాబట్టి చక్కగా ఆ నెంబర్ కి కాంటాక్ట్ అయ్యారు అనుకోండి, మీకు అడ్రస్ డీటెయిల్స్ అయినా క్లారిటీ డీటెయిల్స్ అయినా ఏమేమి దొరుకుతాయి, ఏమేమి అవైలబిలిటీలో ఉంటాయి అనేది కూడా మీకైతే క్లారిటీ ఇస్తారు. ఫాల్స్, నైటీలు, అలానే మనకి అసలు లోపల లంగాలు, అలానే బ్లౌజ్ పీసులు, లైనింగ్ పీసులు, అలానే మనకి fancy saris, cotton saris, linen saris, daily wears and నైటీలో కూడా మీకు రకాలు, కాటన్ శారీస్ లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఇలా మనకి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. కానీ మీరైతే విజిట్ చేయండి. ఆన్లైన్ లో ఇంకా రాలేము అనుకునే వాళ్ళకి ఎటు వీడియోస్ సపోర్ట్ అయితే ఉంటుంది. కానీ పాసిబుల్ ఉన్నంత వరకు విజిట్ చేస్తే ఏంటంటే ఎప్పటికప్పుడు డిజైన్స్ అనేది వాచ్ చేసుకోవచ్చు అనమాట. లేట్ చేయకుండా అసలు లెనిన్స్ అని చెప్పా, పుష్ప శారీ అని చెప్పాను, ఇదిగోండి.
పుష్ప సారీ. అండ్ ఇప్పుడైతే బాగా హల్చల్ అండి ఈ చీర అయితే మాత్రం. ఎవరు చూసినా పుష్ప టూ ఉన్నాయా, పుష్ప టూ ఉన్నాయా అని అడుగుతున్నారు. శ్రీలీల గారు కట్టుకున్న శారీస్ ఫుల్ మంచి క్వాలిటీతో అవైలబిలిటీలో ఉంది. చెప్పాను కదండి మన థర్డ్ కలెక్షన్ ఎటు మనకి మంచి క్రేప్ పట్టుందని. ఇంకా లేట్ అస్సలు ఒక్క సెకండ్ కూడా వద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
నాలుగు యాభై
సో వీడియోలో మన ఫస్ట్ డిజైన్ అండి. అండ్ చూస్తున్నారు కదా, అన్నిటికీ కూడా మనం ఏ సారీ అయితే ఓపెన్ చేస్తామో ప్రతి సారీకి మీకు ఇలా కడి బోర్డర్స్ అయితే వస్తాయి అనమాట, ఒక టూ are three inches లో.
నాలుగు యాభై ఐదు
అండ్ సారీ అంతా కూడా మీకు వచ్చరికి ఇలా జెరీ లైన్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈ జెరీ లైన్ మీకు గోల్డ్ అండ్ మనకి సిల్వర్ కాంబినేషన్ లో ఉంటుంది అనమాట. మొత్తం సారీ అంతా కూడా అండి పైనుంచి కింద వరకు. అండ్ ప్రతి డిజైన్ లో మీకు eight colours and six colours, four colours ఎన్ని వస్తే అన్ని కలర్ చార్ట్ అనేది వివరంగా చూపిస్తాము. ఇది చూడండి, వెరీ డార్క్ మనకి మస్టర్డ్ అండ్ మనకి వచ్చేసరికి ఇలా వేవ్ ప్యాటర్న్ అయితే వచ్చింది అనమాట. మంచి షేడెడ్ అయితే వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి మంచి mustard with orange colour combination. And one of the design నేనైతే ఓపెన్ పిక్ ఇస్తాను. ఇంకా ప్రతి డిజైన్ లో మీకు పళ్ళు బ్లౌజ్ అనేది కన్ఫర్మ్ గా ఉంటుంది. అండ్ వెరీ డార్క్ మనకి నెమలి పింఛం బ్లూ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి వెరీ డార్క్ మనకి onion pink shade, and next one వచ్చేసరికి మనకి గ్రే కలర్ అనమాట. ఈ ఫస్ట్ డిజైన్ లో మనకైతే ఫైవ్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్రతి సారీకి మీకు పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. కానీ మనమైతే ఇదిగోండి ఇలా మనకి బ్లౌజ్ అనమాట. కానీ ఒకటి ఓపెన్ చేసేద్దామండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే ఇంక శారీ అంతా ఓపెన్ చేయలేదు అన్న ఫీలింగ్ లో మీరు ఉండకూడదు, మేము ఉండకూడదు అనమాట. ఇప్పుడైతే ఓపెన్ పిక్ ఇదిగోండి, మనకు వచ్చేసరికి పళ్ళు ఇట్లా మనకి పళ్ళు అయితే డిజైనరీ పళ్ళు అయితే వస్తుంది మన సారీ డిజైన్ ని బట్టి అనమాట. చూడండి ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో, ఇలా చూపిద్దాం పళ్ళు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ డిజైనరీ బ్లౌజ్ అయితే వస్తుంది. ఏది ప్లెయిన్ బ్లౌజ్ రాదు. విత్ మీకు బ్లౌజ్ మీద కూడా మనకి ఇలా లైన్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. ఇంకా ప్రతి సారీస్ కి మీకు అనేది పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కన్ఫామ్ గా ఉంటుంది. అండ్ అండ్ మన సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. మీరు ఏదైనా షోరూమ్ కి వెళ్ళారనుకోండి, ఇలాంటి కలెక్షన్ మనకి ఇదంతా కూడా కవర్ ప్యాకింగ్, మంచి సీల్డ్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఫైవ్ హండ్రెడ్స్ ఈజీగా ఉన్నాయి. అండ్ కొత్త వాల్యూమ్స్ అండి, మీరైతే గమనించండి. స్టిక్కర్ ప్యాకింగ్ కానీ డిజైన్స్ కానీ మీకు అర్థమవుతాయి. మనం ఇస్తున్నాం just three fifty five rupees only అండి. వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు మీకు ఇదే ప్రైస్ అనేది స్క్రోల్ అవుతూ ఉందన్నమాట. చక్కగా మీకు ఎవరికి ఏం కావాలో స్క్రీన్ షాట్లు తీసేసి వెంటనే అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లెనిన్స్ కాబట్టి మనకు ఒక స్పెషల్ అడ్వా అడ్వాంటేజ్ ఉంది. గెంజి పెట్టే పని లేదు, ఇస్త్రీ చేసే పని లేదు. సారీ మనం వాటర్ లో వేసి తీసినా మనకి ఇలానే ఉంటుంది. కాటన్ ఏంటంటే కొంచెం మనకి గెంజి ఐరన్, కొన్నిటికి కాటన్ గింజి ఐరన్ అయితే ఉండదులేండి. కొన్నిటికి మాత్రం ఏదేమైనా కాటన్ తో పోలిస్తే మనకి లెనిన్ అనేది చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది, విత్ రిచ్ గా
చాలా రిచ్ గా ఉంటుంది మేడం. టీచర్స్ అయినా ఒక జాబ్ పర్పస్ అయినా కానీ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. అదైతే నిజమండి. కొంచెం అఫీషియల్ గా
ఇంకోటి ఏంటంటే మేడం, ఇప్పుడు లెనిన్ కంటే ఈ సిల్వర్ బోర్డర్ రొటీన్ గా వస్తుంది. ఈ సిల్వర్ లైన్స్ ఉన్నాయి చూసారా, ఇది ఫస్ట్ అండి.
ఈ జెరీ లైన్స్ ఫస్ట్ టైం మనం తీసుకొచ్చింది ఏంటంటే ఈ వాల్యూమ్ లో మన కొత్తగా మనం ఇంట్రడక్షన్ చేస్తుంది ఈ జెరీ లైన్స్ అనమాట.
ఇప్పుడు మన తీసుకొచ్చింది.
రియల్లీ నైస్ అండి. ఇప్పుడు మన ఫస్ట్ డిజైన్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ డిజైన్ అయితే చూపిద్దాం. మంచి ఫ్లోరల్స్ అండి, చాలా బాగున్నాయి. మంచి మంచి పెద్ద పెద్ద లిల్లీ ఫ్లవర్స్ లాగా అయితే వచ్చినాయి అనమాట. కింద కడి బార్డర్ మొత్తం అంతా కూడా ఫ్లోరల్ విత్ మనకు వచ్చేసరికి జాబ్ హోల్డర్స్ కైనా మనకు వచ్చేసరికి అలానే ఏదైనా కాటన్ వద్దనుకునే వాళ్ళకైనా ఇది సూపర్ గా ఉంటుంది. సీ బ్లూ, అలానే మనకి లావెండర్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి ash colour combination, next one వచ్చేసరికి నిండు ఉల్లి పొట్టు కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి grey colour combination, and next one వచ్చేసరికి కాఫీ కలర్ అండి. తర్వాత వచ్చేసరికి మనకి మంచి పింక్ అనమాట. కలర్స్ అయితే మామూలుగా లేవు. చార్ట్ కూడా సూపర్ గా ఉంది. అంతా కూడా మీరు గమనిస్తే చిక్కు కలర్ మీదే వచ్చింది, అంటే మనకి లైట్ గంధం కలర్ మీదే వచ్చింది అనమాట. వెరీ వెరీ నైస్ అండి, మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉందా లేదా అన్న డౌట్ కూడా వద్దు. ప్రతి డిజైన్ కి మీకు పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం టూ డిజైన్స్ అయితే వాచ్ చేసాం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మన థర్డ్ డిజైన్ అయితే చూసుకోవచ్చు. అండ్ మీకు అన్ని బ్రాండెడ్ లో షేర్ చేస్తున్నాం, ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నామండి. అసలు లెనిన్ ఏంట్రా బాబు, ఈ డిజైన్ ఏంట్రా బాబు అన్నట్టుగా ఉంది. చాలా కొత్తగా అయితే ఉందండి ఈ డిజైన్ అయితే. ప్రతి సారీకి ప్రతి డిజైన్ కి మనకి లైన్ అనేది కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసరికి మనకి నిండు పప్పాయ కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి మెంతి కలరు, ఇది వచ్చేసరికి మనకి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి సూపర్ కలర్ అండ్ మనకి బ్రౌన్ షేడ్ అనమాట. తర్వాత వచ్చేసరికి మనకి పిస్తా green colour, and next one వచ్చేసరికి మనకి పింక్ షేడ్ అండి. సో తర్వాత వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్. చక్కగా ఇలా కవర్ ప్యాకింగ్స్ లో అయితే మీకు మంచి కవర్ ప్యాకింగ్ లో సీల్డ్ కవర్ లో మీకు సారీస్ అనేది వస్తాయి అనమాట. ఇంకొకసారి ఒక డిజైన్ కూడా షేర్ చేయాలనిపిస్తుంది. అండ్ షాప్ వచ్చేసరికి మనకి Gunturలో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. షాప్ వచ్చేసరికి మనకి నెంబర్ నూట ఇరవై అనమాట. సో ఒకసారి ఇంకొక డిజైన్ కూడా చూద్దాము ఎలా వచ్చింది ఏంటి అనేది. ప్రతి సారీకి పళ్ళు బ్లౌజ్ కన్ఫామ్ అండి. చూస్తున్నారు కదా, ఇది మనకి బ్లౌజ్ అనమాట ఈ డిజైన్ కి. అందుకే బ్లౌజెస్ కూడా మనకి డిజైన్ టు డిజైన్ మనకి సపరేట్ గా ఉంటాయి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. కేవలం ప్రైస్ మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం ఫోర్త్ డిజైన్ లోకి వెళ్ళిపోదాం. ఇలా డిజైన్స్ వారీగా చూపిస్తున్నామని మీరు డిజైన్స్ వారీగా తీసుకోవాలి అన్నది ఏం లేదండి. మీకు ఎన్ని సారీస్ కావాలంటే అన్ని సారీస్ అయితే మీరు తీసుకోవచ్చు అనమాట సింగిల్ నుంచి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి అంటే బ్రిక్ షేడ్ లో లైట్ కలర్ బార్డర్ వచ్చి అంతా కూడా ఫ్లవర్ అన్నమాట. అంటే ఇది మనకు వచ్చేసరికి ఫ్లవర్ టు ఫ్లవర్ ఎక్కడ ఎండ్ అనేది లేకుండా మొత్తం వీవింగ్ స్టైల్ లాగే మనకి ఫ్లవర్ వీవింగ్ అనేది బార్డర్ లాగా వచ్చేసింది. విత్ మనకి అంతా కూడా సిల్వర్ లైన్స్ అనమాట. తప్పకుండా విజిట్ చేయండి, హై క్వాలిటీ. ఇదిగోండి మనకి పళ్ళు ఇలా వస్తుంది. కంపల్సరీగా మీకు ప్రతి డిజైన్ కి మీకు బ్లౌజ్ అనేది ప్రొవైడ్. ఇదిగోండి blouse very nice, zari lines, khadi border with మనకి వచ్చేసరికి కొత్త డిజైన్స్. అండ్ మనకి వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి చామంతి green colour combination, lavender colour. And ఇదిగోండి పళ్ళు సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ యాష్ కలరు అండ్ నిండు cement colour and one more వచ్చేసరికి ఉల్లి పొట్టు కలరు. కలర్స్ గానీ డిజైన్స్ గానీ super super super. Just just మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. సెట్ల వారీగా చూపిస్తున్నాము. అసలు కలెక్షన్ అయితే మాత్రం మామూలుగా లేదు. అన్ని కూడా కొత్త కొత్త వాల్యూమ్స్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. హై క్వాలిటీ ఆఫ్ లెనిన్ అండి. మొత్తం హై క్వాలిటీ ఆఫ్ లెనిన్ అనమాట. సో నెక్స్ట్ ఒక ఫ్యాన్సీ డిజైన్ ఉంది చూడండి. ఈ డిజైన్ ఎంత బాగుందో, మంచి మందారం ఫ్లవర్ లాగా, వెరీ నైస్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నిజంగానే జాబ్ హోల్డర్స్ కి ఎండాకాలం చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అన్నిటికీ మీకు కడీ బార్డర్స్ వస్తాయి విత్ మనకి జెరీ లైన్స్ అయితే వస్తాయి అనమాట. ఇందులోనే ఎల్లో చూసారు. అసలు మీరు ఇన్ని డిజైన్స్ ఉన్నాయి ఏంట్రా బాబు ఒకే కలెక్షన్ లో అని మీరు అనుకుంటారనమాట. పింక్, అలానే మనకి ఓషన్ బ్లూ, అలానే మనకి వచ్చరికి మంచి ఎల్లో కలర్, ఎల్లో మీద గ్రీన్ చూడండి ఎంత హైలైటెడ్ ఉందో. పీస్ టు పీస్ మనకి డిజైన్స్ అన్ని కూడా సూపర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి very dark Lux green colour, one more వచ్చేసరికి మనకి పీచ్ కలర్ లో డార్క్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్. ఏ డిజైన్ పట్టుకున్నా మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిందే తప్ప డిజైన్ టు డిజైన్స్ అన్ని కూడా సూపర్ గా అయితే ఉన్నాయి. అన్ని కూడా ఇలా మీకు అంటే థ్రెడ్ ప్యాకింగ్ ఉంటుంది, కవర్ ప్యాకింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా కొత్త వాల్యూమ్స్ అండి. అండ్ ఇప్పుడు లెనిన్స్ మనకి బయట కూడా మీరు షాపింగ్ చేసేటప్పుడు చూడండి, అంటే కొత్త వాల్యూమ్స్ ఏంటి అనేది మీరైతే చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళులు, బ్లౌజులు అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. జస్ట్ మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్ అండి, మంచి డార్క్ ఆనియన్ పింక్ అండ్ మనకి వచ్చేసరికి యాష్ కలర్ కాంబినేషన్ లో మనం అయితే షేర్ చేస్తున్నాము విత్ మనకి కడీ బార్డర్. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి డిజైన్ చూడండి, మనకి ఇలా స్క్వేర్ స్క్వేర్ షేప్ లో చాలా డిఫరెంట్ గా ఉంది. ప్రతి సారీ మీద మనకి ఇలా షేడెడ్స్ అయితే ప్రొవైడ్ ఉన్నాయి. అలానే మనకి జెరీ లైన్స్ కూడా ప్రొవైడ్ అయితే ఉన్నాయి అనమాట. రియల్లీ నైస్ అండి. ఇందులో మనం టూ కలర్స్ అయితే వాచ్ చేసాం. ఇంకా మనకి కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. నిండు army green colour combination and one more వచ్చేసరికి మనకి beautiful orange brick colour combination. And next one వచ్చేసరికి very dark sky blue colour combination. And next one వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి వెరీ డార్క్ మనకి మస్టర్డ్ మెంతి కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రే కలర్ కాంబినేషన్స్ అనమాట. డిజైన్స్ అయితే మస్తు మస్తు డిజైన్స్ అండి. ఇదిగోండి, ప్రతి సారీకి మనకి బ్లౌజ్ పళ్ళు అనేది పక్కా ఉంది. దీనికైతే మనకి బాతిక్ ఫ్లవర్స్ పళ్ళు అయితే ఇచ్చారు. రియల్లీ నైస్ అండి. జస్ట్ మన సర్ప్రైజింగ్ ప్రైస్ సర్ప్రైజింగ్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమేనండి. మన Guntur city market Ramakrishna saris shop number నూట ఇరవై. అండ్ ఇంకా లెనిన్స్ లో డిజైన్స్ ఉన్నాయి. అలానే పుష్ప టూ సారీస్ ఉన్నాయి. అలానే క్రేప్ పట్టు చాలా మంది అడుగుతున్నారు. క్రేప్ పట్టు సారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియో అయితే ఈ రోజు చాలా అంటే చాలా బాగుండబోతుంది. ఎవ్వరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ కంటిన్యూ కంటిన్యూ అండి. వరుసగా మనకి డిజైన్స్ అయితే ఉంటూనే ఉన్నాయి. అండ్ వెరీ డార్క్ మనకి సిమెంట్ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డిజైన్ అయితే. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే మనకి వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడు ఈ డిజైన్ లో ఇంకా ఏమేమి వచ్చినాయి అండ్ నిండు ఇటుకరాయి కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్. ఇదిగోండి పోల్కా బాల్స్ తో మనకి వచ్చేసరికి బ్లౌజ్ పళ్ళు అన్నిటికీ అవైలబిలిటీలో ఉంటాయి విత్ బ్లౌజులు అనమాట.
అండ్ ఇందులోనే మనకి వచ్చరికి మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి పళ్ళు design. So really really nice అండి. సారీస్ అయితే క్వాలిటీ మాత్రం భలే ఉన్నాయండి. పట్టుకుంటే చీరనైతే వదిలిపెట్టరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి very dark army green shade. And one more వచ్చేసరికి మంచి యాష్ కలర్, అసలు డార్క్ యాష్ కలర్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి సిమెంట్ కలర్. అండ్ డిజైన్ లో మనం అన్ని కలర్స్ అయితే వాచ్ చేసాం. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ మీకు వచ్చేసరికి మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. Guntur సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. నూట ఇరవై shop number, Ramakrishna saris. Next design చూద్దాము. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ లైట్ కలర్ చార్ట్ చాలా బాగుంది. అన్నిటికీ కడి బోర్డర్స్ వచ్చినాయి అన్నిటికీ కూడా. అలానే light yellow, green colour and next వచ్చేసరికి మంచి బ్రౌన్ షేడ్ అనమాట, cream colour combination. One more వచ్చేసరికి మనకి గ్రే అండ్ మనకి లావెండర్ షేడ్. ఇది వచ్చేసరికి లావెండర్ విత్ మనకి పీచ్ కలర్ కాంబినేషన్. అలానే మనకి సీ గ్రీన్ అండ్ మనకి పిస్తా green colour. And next one వచ్చేసరికి బ్రౌన్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ స్నఫ్ షేడ్ అనమాట. సో బ్యూటిఫుల్ పింక్ కి వచ్చేసరికి మంచి బ్రింజాల్ షేడ్. కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమేనండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉంది, క్లోజ్ చేసేసి ఆ డిజైన్ చూసి తర్వాత పుష్ప సారీస్ లోకి అయితే వెళ్ళిపోతాం. సో మన next design dark colour chart and మంచి ఆలివ్ గ్రీన్ అనమాట. చూడండి ఇలా మనకి డైమండ్ షేప్ లో మంచి ముగ్గు బార్డర్ అయితే ఇచ్చారు. రియల్లీ నైస్ అండి. మనకి వచ్చేసరికి మంచి అన్నిటికీ జెరీ లైన్స్, అన్నిటికీ జెరీ లైన్స్. అలానే మనకి coffee colour combination, dark coffee colour అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మెజంతా పింక్ అనమాట. జస్ట్ మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమేనండి. క్వాలిటీలో రాజీ చీర కొనుక్కుంటే మనకి వచ్చేసరికి మనం బోరు కొట్టి తీసేంత వరకు కూడా పలానా షాప్ లో కొనుక్కున్నాము, మంచి చీర అంటే డబ్బులు పెట్టి మనం హ్యాపీగా కొనుక్కున్నాం అని మీకు మంచి సంతోషమైన ఫీలింగ్ ఉండాలి. ఆ పాడైపోయింది, రంగు పోయింది, చిన్నగా అయింది, ఇవే ఉండకూడదు అనమాట. నో రిమార్క్ లేకుండా చీరలు కావాలి అంటే రామకృష్ణ సారీస్ అయితే విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి సిమెంట్ కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి పసర గ్రీను. వన్ మోర్ వచ్చేసరికి మనకి అంటే బ్రింజాల్ కలర్ అనమాట. రియల్లీ అండి ఫుల్ మనం ఆల్మోస్ట్ ఒక ఇరవై డిజైన్స్ అయితే తీసుకొచ్చేసాం అనమాట. జస్ట్ మీరు ఏ సారీ తీసుకున్న సింగిల్ సారీ మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు ఎక్కడ చూసినా బాబోయ్ పుష్ప టూ ఎలా బ్లాక్ బస్టర్ అయిందో, శ్రీలీల గారు కట్టుకున్న ఈ సారీ అయితే అస్సలు పట్టలేకపోతున్నాం. ఎవరు పట్టినా అసలు ఏజ్ లిమిట్ కూడా లేదండి. పుష్ప టూ సారీ, శ్రీలీల సారీ ఉందా లేదా, ఉందా లేదా, స్టాక్ ఉందా లేదా, ఇదే క్వశ్చన్, ఇదే క్వశ్చన్, ఇదే క్వశ్చన్. మరి బయటేమో మనకి తెలియదు కానీ మన రామకృష్ణ సారీస్ లో మాత్రం స్టాకు ఉంది, క్వాలిటీ కూడా ఉందండి. వీటిల్లో కూడా మోసపోకండి, ఇమిటేషన్స్ ఉన్నాయి. చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రియల్ అయితే ఇక్కడ సాటిన్ పట్టా బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చరికి ఇలా మనకి రేషం జెరీ లైన్, అది కూడా మనకి సిల్వర్ తో మొత్తం సారీ మీద అంతా కూడా మనకి సిల్వర్ లైన్స్ అయితే ఉంటాయి. అండ్ మనకి టాప్ అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్స్ ఉంటాయి. మిడిల్ అండ్ మిడిల్ పార్ట్స్ వచ్చేసరికి మనకి గ్రీను అండ్ తర్వాత వచ్చేసరికి పింక్ అనమాట. ఇది మనకి quality of sari. And next వచ్చేసరికి complete light weight washable shining material. ఇప్పుడు వన్ ఆఫ్ the sorry అనేది మీకు నేనైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ సారీయో, బ్యూటిఫుల్ సారీయో.
ఇదే మనకి బ్లౌజ్ అనమాట. ప్లెయిన్ చిలక పచ్చ కలర్ బ్లౌజ్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పక్కనే పళ్ళు అయితే ఉంటుందండి. పళ్ళు సర్ప్రైజింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి వచ్చేసరికి మంచి నెమళ్లతో కలంకారీ పళ్ళు అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్, చాలా అంటే చాలా బాగుంది. అసలు ఏదేమైనా అండి, ఎంత అంటే ఈ డిజైన్ కోసం ఎగబడినా ఏదేమైనా డిజైన్ మాత్రం బాగుందండి. కలర్ఫుల్ గా మంచి కలర్స్ తో చాలా బాగా ఇచ్చేసారు. అండ్ మనకి కేవలం ప్రైస్ నాలుగు వందల నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, నాలుగు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. అండ్ సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే మిస్ అవ్వకండి, సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మీకు షిప్పింగ్ అయితే ఇస్తాం. Just four fifty five rupees only అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కట్టలను కూడా మీరు చూడొచ్చు, చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్రేప్ పట్టు సారీస్ లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్ ఇప్పటికి టూ డిజైన్స్ అయితే మనం చూసామండి. లెనిన్స్ లో జెరీ లైన్స్ వచ్చి కొత్త వాల్యూమ్స్ ఒక పదిహేను వాల్యూమ్స్ అయితే నేను చూపించాను. తర్వాత వచ్చేసరికి శ్రీలీలా కట్టుకునేటువంటి బ్యూటిఫుల్ సారీస్ కూడా మీకైతే షేర్ చేశాను. నెక్స్ట్ మీకు మాట ఇచ్చినట్టుగా క్రేప్ పట్టుతో వచ్చేసాము. ఇందులో కూడా త్రీ డిజైన్స్ అయితే ఎక్స్క్లూజివ్ గా నేనైతే షేర్ చేస్తాను. ఇంకా కలెక్షన్ అయితే ఉంది. ప్యూర్ క్రేప్ పట్టండి, ప్యూర్ క్రేప్ పట్టండి. ఎంత బాగున్నాయో చీరలు, సుత్తి మెత్తంగా ఉన్నాయి అసలు. కలర్స్ కూడా అంతే బాగున్నాయి. యాక్చువల్లీ ఇవి నేను కవర్ ప్యాకింగ్ తీసి బాక్స్ ప్యాకింగ్ తీసి చూపిస్తున్నాను. యాక్చువల్లీ వీటి ఫీలింగ్ అయితే ఇలా వస్తుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇలా మనకి ఇలా మనకి ప్యాకింగ్ అయితే వస్తుంది. మనం ఒక్కొక్క డిజైన్ క్లారిటీగా చూద్దాము. ఫస్ట్ కలర్స్ అయితే వాచ్ చేసేయండి. అండ్ ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి మంచి అరిటాకు పచ్చకి నవీ బ్లూ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మన ఫస్ట్ కలర్ వచ్చేసరికి వెరీ డార్క్ గ్రీన్ అండ్ మనకి నావీ బ్లూ కలర్ అనమాట. అండ్ ఫస్ట్ అయితే నేను కలర్ చార్ట్ అనేది క్లియర్ గా అయితే మీకు చూపిస్తాను. అండ్ తర్వాత వచ్చేసరికి వన్ ఆఫ్ the pattern అయితే ఓపెన్ చేద్దాము. ఇది కూడా చాలా బాగుంది. లావెండర్ విత్ మనకి వచ్చేసరికి మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి గ్రే కలర్ కి వచ్చేసరికి నిండు వంకాయ కలర్, గ్రే కలర్ కి వచ్చేసరికి నిండు వంకాయ కలర్ అండి. సారీస్ అసలు చాలా బాగుంది. క్రేప్ పట్టు అనగానే చాలా మంది చాలా మంది వెయిటింగ్ లో ఉంటారు ఈ కలెక్షన్ కి. అండ్ వన్ మోర్, ఎందుకంటే కంచి పట్టు కన్నా కూడా మనకి క్రేప్ పట్టు అనేది చాలా క్వాలిటీ ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి మెత్తగా ఉంటుంది. అండ్ మనకి మంచి ఒక నాలుగైదు గంటలు కట్టుకునే వాళ్ళు కూడా ఒక పది గంటల శారీ అనేది కట్టుకోగలుగుతారు. అండ్ నిండు ఓషన్ బ్లూ కలర్ కి మనకి నవీ బ్లూ కలర్ అండి. అండ్ ఇందులోని వన్ మోర్ బ్యూటిఫుల్, ఇప్పుడు ఈ గ్రీన్ బై గ్రీన్ అసలు ఎందుకో నౌ భలే ట్రెండ్ గా ఉందండి. చిలకపచ్చ గ్రీన్ కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, కిందేమో మనకి ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది, పైనంతా కూడా ఇలా లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇంకా అల్టిమేట్ అండి, అసలు ఈ కాంబినేషన్ ఎవరు బీట్ చేయలేరు. అండ్ బాటిల్ గ్రీన్ విత్ మనకు వచ్చేసరికి కుంకుమ ఎరుపు కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి అసలు ఇది అయితే నాకు ఎంత నచ్చిందంటే అంత నచ్చిందండి. లంగా ఓణీలకి అసలు ఈ క్రేజీ కాంబినేషన్ ఇప్పుడు బాగా హల్చల్ అవుతుంది. అండ్ మనకి వచ్చేసరికి లైట్ చామంతి గ్రీన్ పచ్చకి, చామంతి పచ్చకి నిండు మనకి మెజంతా కలర్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది కాంబినేషన్. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్. ఎందుకు ఇంత క్లారిటీ ఇస్తున్నామంటే మీకు వచ్చేసరికి స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి, బార్డర్స్ ఎటువంటి డౌట్ ఉండకుండా ఉండడానికి అలా మీకు కావాలని ఇంత అంత స్లోగా చూపిస్తున్నాం అనమాట డిస్ప్లే అనేది.
అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి royal blue colour with navy blue colour. Colours చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఈ డిజైన్ లో వన్ ఆఫ్ the pattern అయితే ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. And one of the pattern ఎలా ఉంటుంది ఏంటి ఈ సర్ప్రైజింగ్ కలెక్షన్ అయితే ఒక్క లుక్ అయితే వేసేసేయండి. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది విత్ మనకి జెరీ లైన్స్. మనకి పళ్ళు అంతా కూడా పూర్తిగా జెరీ లైన్స్ అయితే వస్తాయి. కింద మనకి బార్డర్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం బ్లౌజ్ కూడా చూపిద్దాము. బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి మంచి జెరీ లైన్స్ అండి. ఎంత బాగుందో చూసారు కదా, వెరీ నైస్ అండి. మొత్తం సారీ అంతా కాంట్రాస్ట్ కలర్ లో జెరీ లైన్స్. ఇంకా మీకు సారీ అంతా కూడా మనకి వీవింగ్ లైన్ అయితే వస్తుంది. So nice, so cute. Just price కేవలం కేవలం తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు మాత్రమేనండి. మన Guntur city market and Ramakrishna saris. ఇప్పుడు సెకండ్ డిజైన్ చూద్దాము. అయితే మనం సెకండ్ డిజైన్ అయితే వాచ్ చేస్తున్నామండి. సెకండ్ డిజైన్ వచ్చేసరికి ఎలా ఉంది అనేది ఒక క్లారిటీ అయితే చూడండి. అండ్ మనకి ఇలా డైమండ్ షేప్ లో చిన్న చిన్న లైన్స్ అయితే వచ్చేసేసి మళ్ళీ మధ్యలో అంతా కూడా మనకి ఒక డిఫరెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మనకి సారీ అంతా కంటిన్యూ అవుతుంది. కింద మనకి బార్డర్ ఆఫ్ the pattern వచ్చేసరికి మంచి లైన్స్, ఒక ముగ్గు డిజైన్, కడి బార్డర్, ముగ్గు డిజైన్, ఇలా మనకి ప్లెయిన్ బార్డర్ అనమాట. Really nice. సారీకి కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మన సెకండ్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి వెరీ డార్క్, అసలు అంటే పట్టు సారీ ఇలాంటి కలర్ కాంబినేషన్ లో ఉంటుందా అనేటట్టు. అండ్ మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ రెడ్ విత్ మనకి bottle green colour. And one more beautiful వచ్చేసరికి మనకి నిండు అరిటాకు పచ్చకి navy blue colour combination. And one more beautiful వచ్చేసరికి మనకి రత్నావళి బ్లూ కలర్ కి మనకి నిండు pink colour combination. And next one వచ్చేసరికి మనకి చిలక పచ్చ గ్రీన్ కలర్ కి బాటిల్ గ్రీన్ అండి. సో చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా మెత్తగా అంటే మెత్తగా ఉంది. అసలు పట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా చీరనైతే వదిలిపెట్టరు. నావీ బ్లూ విత్ మనకి పింక్ షేడ్. సో ఇదైతే చూడండి ట్రెడిషనల్ కలర్, గడప పసుపు కలర్ కి డార్క్ మనకి అరిటాకు పచ్చ అనమాట. వెరీ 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 నైస్ అండి. అండ్ వన్ మోర్ ఇందులోనే మనకి వచ్చేసరికి మెరూన్ విత్ మనకి వచ్చేసరికి black colour combination, bottle green dark.
Bottle green madam, thick bottle green.
So very dark అంటే నాచు గ్రీన్ అంటారు కదా, అలా డార్క్ నాచు గ్రీన్ కలర్ అనమాట. Really nice. ఇందులో కూడా వన్ ఆఫ్ the pattern అయితే మనం ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. సో రియల్లీ నైస్ అండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ. అండ్ ఒకసారి ఓపెన్ పిక్. జస్ట్ ప్రైస్ తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు మాత్రమేనండి. Guntur సిటీ మార్కెట్ మనకి వచ్చేసరికి రామకృష్ణ సారీస్ షాప్ నెంబర్ వచ్చేసరికి నూట ఇరవై అండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు చూసారు కదా, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. బార్డర్ డిజైన్ అండ్ పళ్ళు మీద మనకి జెరీ లైన్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అట్రాక్టివ్ గా ఉంది. విత్ మనకి సారీ మాత్రం మనకి విత్ అంటే లైట్ వెయిట్ ప్యాటర్న్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ బార్డర్ అండ్ బ్లౌజ్ మీద వచ్చినటువంటి బుట్ట అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు సారీ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా కలర్స్ కానీ లైట్ వెయిట్. జస్ట్ ప్రైస్ తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. అండ్ థర్డ్ డిజైన్ కూడా ఉంది, అది కూడా అయితే ఒక లుక్. నెక్స్ట్ వచ్చేసరికి థర్డ్ డిజైన్ లోకి అయితే వచ్చేసాము. ఇది మన థర్డ్ డిజైన్ అనమాట.
డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇలా మనకి వచ్చరికి మంచి పికాక్ షేప్ ఇచ్చేసేసి కిందంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ డిజైన్స్ అయితే చాలా ఎక్స్క్లూజివ్ గా అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బార్డర్ పక్కా కాంట్రాస్ట్. అండ్ మనకి పైన వచ్చేసరికి మనకి అంతా కూడా కడి బార్డర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా అంటే చాలా సుత్తి మెత్తంగా అయితే ఉందండి. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి maroon with bottle green colour. First one వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి నిండు రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ అయితే చూద్దాం. ఇదైతే సూపర్ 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 అండి. ఇది వచ్చేసరికి మంచి చామంతి పచ్చకి వచ్చేసరికి నిండు బ్రింజాల్ కలర్ అయితే వచ్చిందనమాట. వెరీ నైస్ అసలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి టొమాటో రెడ్ కలర్ విత్ మనకి ద్రాక్ష కలర్ అనమాట. చాలా బాగుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి నిండు ఓషన్ బ్లూ కలర్ కి నావీ బ్లూ కలర్. అండ్ ఏ సారీకి ఆ సారీ ఏనండి, ఏ డిజైన్ కి ఆ డిజైన్, మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. చిలక పచ్చ విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి నిండు రాయల్ బ్లూ కలర్ కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో ఇప్పుడు వన్ ఆఫ్ the pattern అయితే మీకు సేమ్ యాజ్ it is ఇందాక ఇచ్చినట్టు ఓపెన్ పిక్ అయితే ఇస్తాము. ఇదైతే చాలా అంటే ప్రతి డిజైన్ లో ప్రతి సారీ కూడా చాలా బాగుంది. మన Guntur city market Ramakrishna saris shop number నూట ఇరవై అండి. షాపు నెంబర్ వచ్చేసరికి చూడండి మనకి టొమాటో రెడ్ విత్ మనకి వచ్చేసరికి మంచి maroon red colour combination. And మనకి బార్డర్ అండ్ సారీ మీదంతా కూడా జెరీ వీవింగ్స్ బంచెస్ ఎక్కువ వచ్చి జెరీ లైన్స్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. పక్కా కాంట్రాస్ట్ మెత్తటి మెటీరియల్, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడే మీకోసమే తీసుకొచ్చినటువంటి కొత్త కొత్త బేల్స్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి sari very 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 nice అండి. డిజైన్ అయితే మాత్రం త్రీ డిజైన్స్ షేర్ చేశాను. ప్రతి డిజైన్ లో కలర్స్ చూపించాము. ప్రతి డిజైన్ లో మీకు వచ్చేసరికి పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మనం క్లారిటీ అయితే ఇచ్చామన్నమాట. సో ఒక్కటే చెప్తున్నాం ఫైనల్ గా, ఎవ్వరు కూడా కలెక్షన్ ని వదులుకోవద్దండి. ఎందుకంటే మనం ఇస్తున్న ప్రైస్ అలా ఉండబోతుంది. జస్ట్ తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. శ్రీలీల గారు కట్టుకున్నటువంటి సారీస్ వచ్చేసరికి మనము నాలుగు వందల యాభై ఐదు రూపాయలు. అలానే మనము లెనిన్ పెట్టాము. లెనిన్ వచ్చేసరికి మనం ఇచ్చిన ప్రైస్ మూడు వందల యాభై ఐదు రూపాయలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ క్రేప్ పట్టులో ప్యూర్లు అంటే ఒరిజినల్స్ షేర్ చేసాము తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు. సరే కదండి, ఈ రోజు కలెక్షన్ ఇదనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, చకచకా మీ ఫోన్లకు పని చెప్పేసేయండి, టకటక ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేయండి. మేము కూడా అంతే స్పీడ్ గా అయితే మీకు రిసీవ్ అయితే చేసేస్తాం సారీస్ ని. అండ్ గుంటూరులో వాళ్ళు కొంచెం గుంటూరుకి చుట్టుపక్కల ఉండే ఏరియాస్ వాళ్ళందరూ ఆల్మోస్ట్ విజిట్ చేయండి. మా ఫస్ట్ మాట అయితే ఇది, ఆల్మోస్ట్ విజిట్ అయితే చేయండి. గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది, రామకృష్ణ సారీస్ షాప్ నెంబర్ నూట ఇరవై అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మీరు ఈ రోజు సండే వీడియో వచ్చేస్తున్నారు కాబట్టి మండే, ట్యూస్డే, వెన్స్డే పెద్ద పండగలు. మండే నుంచి కదండి పండగ.
అవునండి, మండే నుంచి.
సో మనకి భోగి పండగ నుంచి కనుమ పండగ వరకు చక్కగా మూడు రోజులు పెద్ద పండుగని మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ తో అండ్ మీ కుటుంబ సభ్యులతో చాలా హ్యాపీగా జరుపుకోండి. అలానే మీరు ఇంకా ఇంకా అన్ని మీ పనుల్లో మీ ఉద్యోగాల్లో, పిల్లల చదువుల్లో, ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అందరికీ భోగి పండుగ అండ్ సంక్రాంతి ప- సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు కూడా రామకృష్ణ సారీస్ నుంచి అండ్ జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ నుంచి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.